Praise the Lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాలు, వందనాలు. ప్రియమైనటువంటి క్రైస్తవ జనాంగమా, ఈ సమయంలో మరి దేవుని యొక్క వాక్యాన్ని మనము కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందాం. నెహెమ్యా రాసినటువంటి గ్రంథంలో మనం కొన్ని విషయాలు గమనిస్తే చాలా అద్భుతమైన విషయాలు ఇక్కడ కనిపిస్తాయి. నెహెమ్యా గారి యొక్క ప్రార్థనా జీవితమును బట్టి, నెహెమ్యా గారు తన యొక్క విజ్ఞాపనను బట్టి సాధించినటువంటి గొప్ప విజయాన్ని కూడా మనం చూస్తాం. నిజమే, నెహెమ్యా గారికి కలిగిన ఈ భారము, నెహెమ్యాకు కలిగినటువంటి ఈ యొక్క వేదన ఎంతో దేవుని దగ్గర విజ్ఞాపన చేయుటకై కారణమైనది. చదువుకుందాం దేవుని యొక్క వాక్యంలో నెహెమ్యా రాసిన గ్రంథము 1వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చదువుకుందాం. నెహెమ్యా రాసిన గ్రంథము 1వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చదువుకుందాం. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. అలాగే 2వ అధ్యాయంలో మన 4వ వచనం చూస్తే, అప్పుడు రాజు ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావని నన్ను అడగగా, నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి. దేవునికి స్తోత్రం. ఈ మాటలు దేవుడు మనకు సహాయం చేయనట్లుగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, స్తోత్రముల రాజా, ఈ సమయమందు ప్రభునాయన ధ్యానించుకోబోతున్న ఈ వాక్యాంశమును తండ్రి మా ఆత్మీయ జీవితముల శ్రేయస్సు కొరకై మీరు కృప చూపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వినువారికి క్షేమకరంగా ఉన్నట్లుగా నా నోట మీ మాటను ఉంచండి, నన్ను మీ నోటిబురగా వాడుకోమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చాలా మంచిది. ఈ యొక్క సమయంలో మనం ధ్యానించుకోబోతున్నటువంటి అంశము నెహెమ్యా యొక్క ప్రార్థన శక్తిని లేదా నెహెమ్యా యొక్క విజ్ఞాపన శక్తిని మనం ఆలోచన చేద్దాం. నెహెమ్యా రాజు దగ్గర పాత్రను అందించి గిన్నెను అందించేవాడుగా ఉన్నప్పుడు, ఎక్కడున్నట షూషాను కోటలో ఉన్నప్పుడు, రాజు దగ్గర ఉన్నప్పుడు నెహెమ్యా యెరూషలేమును గూర్చిన సమాచారం అడిగినప్పుడు యెరూషలేము యొక్క ప్రాకారములు పడిపోయినాయి, వాటి యొక్క గుమ్మములు అగ్నిచేత కాల్చబడినాయి అని విన్నప్పుడు నెహెమ్యా బహుగా ఏడ్చాడు, బహుగా బాధపడ్డాడు, బహుగా దుఃఖక్రాంతుడైపోయి కొన్ని దినములు దేవుని ఎదుట విజ్ఞాపన చేశాడు. ఏం చేశాడంట? దేవుని ఎదుట విజ్ఞాపన, ప్రార్థన చేశాడు. సమస్య తెలుసుకున్న వెంటనే, ఈ యొక్క యెరూషలేము యొక్క ప్రాకారపు గోడలు పడిపోయినన్న వెంటనే నెహెమ్యా తక్షణమే చేసినటువంటి చర్య ఏమిటంటే, దేవుని పాదాల ఎదుట దుఃఖముతో, వేదనతో దేవుని యొక్క పట్టణము పాడైపోయినది అని ఏడ్చుచు దేవుని ఎదుట విజ్ఞాపన చేయటం సాగాడు.
నెహెమ్యా యొక్క విజ్ఞాపన బహు బలమైనది. నెహెమ్యా యొక్క ప్రార్థన రాజు మనసు మార్చింది. నెహెమ్యా యొక్క ప్రార్థన పడిపోయినటువంటి యెరూషలేము ప్రాకారములను కట్టుటకు తోడ్పడినది. నిజమే, ఒక వ్యక్తి యొక్క విజ్ఞాపన అనేది సమస్యను అంతమొందించటానికి ఎంతో ఉపయోగపడేటువంటి గొప్ప ఆయుధము విజ్ఞాపన ప్రార్థన, లేదా దేవుని ఎదుట మనం చేసేటువంటి ప్రార్థన. నెహెమ్యా ఆకాశమందలి దేవునికి ఏం చేశాడట? ప్రార్థన చేశాడు. నెహెమ్యా యొక్క ప్రార్థన ప్రతిఫలమే పడిపోయిన యెరూషలేము యొక్క ప్రాకారములు మరలా కట్టబడినాయి. ఎంత గొప్పగా కట్టబడినాయంటే, దేవుని యొక్క కార్యము మన జీవితాల్లో జరిగేటప్పుడు శోధనలు, నిందలు బహుగా వస్తాయి. నెహెమ్యా యెరూషలేము యొక్క ప్రాకారములను రాజు యొక్క అనుమతితో కట్టుటకు ఆ ప్రాంతమునకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు అనేక మంది వారు కడుతున్న ఆ గోడలను ఎగతాళి చేశారు. నక్క దూకితే పడిపోతుంది గోడ అన్నటువంటి చమత్కారపు మాటలు. నీవు రాజుగా ఉండాలనుకుంటున్నావు కాబట్టే మరలా ఈ యొక్క యెరూషలేము గుమ్మములను ప్రాకారములను మీరు కడుతున్నావని నింద వేశారు నెహెమ్యా మీద. కానీ నెహెమ్యా ఎక్కడ కూడా కృంగిపోలేదు. కారణం ఏమిటంటే ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేశాడు. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఏదైనా పడిపోయినట్లుగా నీకు అనిపిస్తుందా? నీ ఆత్మీయ జీవితమా, లేదా నీ కుటుంబమా, లేదా నీ సంఘమా, లేదా నీ యొక్క ఆత్మీయ సహోదరులు ఎవరైనా సరే పడిపోయినారా? వారి కొరకు విజ్ఞాపన చేయి. వారి కొరకు ఆకాశమందలి దేవునికి నెహెమ్యా ప్రార్థించినట్టుగా నువ్వు ప్రార్థించగలిగితే దేవుడు కార్యం చేస్తాడు. నెహెమ్యా ప్రార్థన శక్తి రాజు మనసును మార్చింది. కేవలము అనుమతి మాత్రమే కాదు, రాజు యొక్క ఆస్థానములో రాజుకు పాత్ర అందించేటువంటి ఆ నెహెమ్యా యెరూషలేము యొక్క గోడలు ప్రాకారములు పడిపోయినా తెలుసుకున్నప్పుడు, రాజు యొద్ద విచారంగా ఉన్నప్పుడు రాజు అడుగుతాడు, నెహెమ్యా, నీ ముఖములో ఇంతవరకు విచారం ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడు నీ మొహంలో విచారము కలగటానికి ప్రాముఖ్యమైనటువంటి కారణం ఏమిటి అన్నప్పుడు ఈ నెహెమ్యా రాజుతో మనవి చేసుకుంటాడు, అయ్యా, నా పితరుల సమాధులు ఉండేటువంటి యెరూషలేము ప్రాకారములు కూలిపోయినాయి, దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడినాయి అయ్యా అన్నప్పుడు, నా దగ్గర నుంచి నువ్వేం కోరుకుంటున్నావు నెహెమ్యా అని అడిగితే అప్పుడు దేవునికి ప్రార్థన చేశాడు. అయ్యా, ఎంతో గొప్ప దేవునివయ్యా, మనం చేసే పని దేవుని ఉద్దేశంలో మంచిదైతే, మనము చేసే పని దేవుని యొక్క ఉద్దేశంలో మంచిదైనప్పుడు ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థనను ఆలకిస్తాడు. దేవుడు మన ప్రార్థనకు జవాబునిస్తాడు. పరిస్థితులు, వ్యక్తులు ఎలాంటి వారైనా సరే మన జీవితంలో దేవుని యొక్క కార్యము కొరకు తారసపడతా ఉన్నప్పుడు లేదా దేవుని కార్యమును చేయుటకు మనం వేగిరపడతా ఉన్నప్పుడు, ఆశ కలిగినప్పుడు, బాధ్యత భారము కలిగినప్పుడు దేవుని సహాయము ఖచ్చితంగా మనకు అందుతుంది. ఈరోజు దేవుని పరిచర్య కొరకై నువ్వు సహకరిస్తున్నప్పుడు నీకు అడ్డంకులు వస్తున్నాయా? అయితే దేవునికి స్తోత్రం చెప్పు, ఆ కార్యాన్ని దేవుడు ముగిస్తాడు. నెహెమ్యా ప్రార్థిస్తూ అంటాడు, యుద్ధము యెహోవాదే మన పక్షమున, మనకు దేవుడు సహాయము చేయువాడు ఆయన కరుణాహస్తముతో. అవును, నెహెమ్యా ప్రార్థన పడిపోయినటువంటి యెరూషలేము ప్రాకారములను 52 దినాలలో కట్టుటకు దేవుడు కృప చూపినాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబంలో, నీ సంఘంలో, నీ యొక్క ఏ విషయంలోనైనా సరే నీవు పడిపోయినట్లయితే ఇదిగో నెహెమ్యా వలె ప్రార్థన చేయి, తిరిగి కట్టబడుతుంది, తిరిగి నిలవబెట్టబడుతుంది. తిరిగి దేవుడు దాని యొక్క ఆయన యొక్క మహిమార్థమై దానిని నిలవబెడతాడు. దేవుడు తన పిల్లల విషయంలో ఎంతో బాధ్యత కలిగిన వాడు. దేవుడు తన పిల్లల విషయంలో ఎంతో కృప చూపించేవాడు. నెహెమ్యా రాజుగారిని కేవలం అనుమతి మాత్రమే కాక ఏమడుగుతాడట చూడండి, ఆ మాట 8వ వచనం చూస్తే, పట్టణ ప్రాకారమునకు మందిరముతో సంబంధించిన కోట గుమ్మములో నేను ప్రవేశించబో ఇంటికిని దూలములు మ్రానులు ఇచ్చినట్లుగా రాజుగారి అడవులను కాయు ఆసాపునకు ఒక తాకీదు అని అడిగినప్పుడు, అలాగు నాకు తోడుగా ఉండి నాకు కృప చూపుచున్న నా దేవుని కరుణాహస్తము కొలది రాజు నా మనవిని ఆలకించాడు. అసలు రాజు నెహెమ్యా యొక్క మాటకు విలువీయడం అనేదే ఇక్కడ గొప్ప అద్భుతం. నిజమే, దేవుని యొక్క ప్రణాళికలో మనం ఉన్నట్లయితే, దేవుని యొక్క ప్రణాళికబద్ధంగా మన ప్రార్థనా జీవితం ఉన్నట్లయితే, మనము ప్రార్థన చేసిన ప్రతిదీ దేవుడు కార్యములో నెరవేరుస్తాడు. నెహెమ్యా వలె నీవు ప్రార్థన చేయగలిగితే, నెహెమ్యా వలె ప్రభు ఎద్దట నీవు విజ్ఞాపన చేయగలిగితే, నీ జీవితంలో పడిపోయిన ప్రతిదీ ఆయన మరలా తిరిగి కట్టగలుగుతాడు. నీ జీవితంలో కోల్పోయినది తిరిగి ఆయన మరలా ఇవ్వగలుగుతాడు. నీ జీవితంలో దేవుడు ఏదైతే నీకు అసాధ్యం అనుకున్నావో అది సమకూర్చువాడు. అవతల ఎటువంటి శక్తులున్నా, ఎటువంటి వ్యక్తులున్నా, ఎటువంటి వ్యవస్థలున్నా వాటన్నిటిని నీ కొరకు సరాలము చేయగలిగిన వాడు. దేవునికి స్తోత్రం. ఆయన సరాలము చేయగలిగిన వాడు. నీవు నెహెమ్యా వలె ప్రార్థన చేయగలిగిన వ్యక్తివైతే, నీవు నెహెమ్యా వలె భారం కలిగిన వ్యక్తివైతే, నెహెమ్యా వలె ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేయగలిగిన వ్యక్తివైతే, దేవుడు ఖచ్చితంగా నీ జీవితాలు అద్భుతాన్ని చేస్తాడు. నెహెమ్యా యెరూషలేము యొక్క ప్రాకారములను వాటి గుమ్మములను మరలా తిరిగి పూర్వ వైభవాన్ని తీసుకుని రావటానికి దోహదపడింది ఒకటే, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన.
అవును, నువ్వు నెహెమ్యా వలె ప్రార్థన చేయగలిగితే రాజు మనస్సు మార్చినాడు, రాణి మనస్సును మార్చినాడు. అయ్యా, మీ అడవులను కాసేటువంటి వారికి మీకు ఒక తాకీదునివ్వండి. అక్కడ కావలసిన గుమ్మములో నిలవబెట్టుటకు కావలసినటువంటి మ్రానులను తీసుకొని పోవుటకు ఎంత అవసరమో నెహెమ్యా ప్రార్థనను బట్టి దేవుడు కదా ఏం రాయబడింది ఇక్కడ 2వ అధ్యాయంలో మనం చూస్తే 8వ వచనంలో చివరి భాగంలో, అలాగున నాకు తోడుగా ఉండి నాకు కృప చూపుచున్న నా దేవుని కరుణాహస్తము కొలది, దేవుని కరుణాహస్తము కొలది రాజు నా మనవిని ఆలకించిన. రాజా, నాకు ఇన్ని మానులు కావాలి, పలాని చెక్క టేకు కావాలి, పలాని మరి తర్వాత వివిధ రకాలైనటువంటి కులము కలిగినటువంటి నాకు జాతి కలిగిన కర్రలు కావాలన్నప్పుడు సమస్తమును సమకూర్చినాడు దేవుడు. దేవుని పని పట్ల ఆసక్తి మనకున్నట్లయితే, దేవుని పని చేయటానికి నువ్వు పూనుకున్నట్లయితే ఖచ్చితంగా దేవుని యొక్క కరుణాహస్తము నీకు తోడుగా ఉంటుంది. నెహెమ్యా చేసిన ప్రార్థన దేవుని యొక్క మనస్సును కదిలించి వేసింది. అందుకే కట్టబోయే ఆ గోడలన్నిటిలో దేవుడు ఎంతో కృప చూపినాడు కదా, ఎంతో కృప చూపినాడు. అసలు ఒక మాటలు చెప్పాలంటే వారు కొన్ని సందర్భాలలో రాత్రింబగళ్ళు ఆయుధములు పెట్టుకునే కాపలుగా ఉన్నారు. దేవుని కృప నెహెమ్యాకు తోడుగా ఉండటం వలన కదా అంటాడు కదా. 6వ అధ్యాయంలో చూస్తే, 6వ అధ్యాయం 16వ వచనం చూస్తే, 15 నుంచి చూస్తే, ఈ ప్రకారంగా నెహెమ్యా గ్రంథము 6వ అధ్యాయం 15వ వచనం, ఈ ప్రకారముగా ఏలూలు మాసము 25వ దినమందు అనగా 52 దినములకు ప్రాకారము కట్టుట సమస్తమాయెను. అయితే మా శత్రువులు ఈ సంగతి వినప్పుడు మా చుట్టూ నుండి అన్యజనులందరూ జరిగిన పనిని చూచినప్పుడు వారు బహుగా అధైర్యపడి, ఎలయనగా ఈ పని మా దేవుని వలన జరిగినదని వారు తెలుసుకొనిరి. Praise the Lord. నిజమే, నీ విజ్ఞాపన, నీ ప్రార్థన, నీ దేవుని ఎదుట నీవు మొరపెట్టినప్పుడు నీ జీవితంలో పడిపోయిన ప్రతి కార్యము నీ దేవుని వలన మాత్రమే సాధ్యపరచబడుతుంది. నీ దేవుని వలన మాత్రమే అది మరలా కట్టబడుతుంది. నీ జీవితంలో ఏదైనా సరే, నీ పిల్లల భవిష్యత్తు పడిపోయిందా? నీ కుటుంబం ఆర్థిక పరిస్థితుల నుండి జారి పడిపోయిందా? వ్యసనముల నుండి జారి పడిపోయినావా? దేవుని యొక్క సహవాసం నుండి జారి పడిపోయినావా? తిరిగి రా, నెహెమ్యా వలె ప్రార్థన చేయి. తిరిగి పడిపోయిన దానిని మరలా కట్టగలిగిన వాడు, చెడిపోయిన ప్రతిదాన్ని నిలవబెట్టగలిగిన వాడు. యెరూషలేము గుమ్మలో పడిపోతే 52 దినాలలో కేవలము దేవుని యొక్క సహాయమును బట్టి ఆయన కరుణాహస్తము సహకారము కొలది కార్యము జరిగించబడింది. ఈరోజు ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఏదైతే పడిపోయిందని నువ్వు వేదనలో ఉన్నావో, ఇదిగో నా దేవుడు నీకు ఆజ్ఞాపిస్తున్నాడు. ఇదిగో నా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మరలా తిరిగి కట్టుటకు నీకు అవకాశమును పురికొల్పుతాడు. ఆయన జోక్యం చేసుకుంటాడు. ఆయన తోడుగా ఉంటాడు. ఆయన కృప మీకు మెండుగా ఉంటుంది. నమ్మదగిన వాడు దేవుడు ప్రతి విషయంలో. దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు. ఆ విషయంలో మీరు భయపడాల్సిన అవసరం లేదు, చింతించాల్సిన అవసరం లేదు. నెహెమ్యా యొక్క విజ్ఞాపన పడిపోయిన ప్రాకారములను తిరిగి కట్టుటకు ఒక నాంది అయింది. నెహెమ్యా ప్రార్థన రాజు మనసును మార్చుటకు ఒక నాంది అయింది. నెహెమ్యా యొక్క ప్రార్థన అనేక మంది జనులను సమకూర్చుటకు ఒక నాందిగా నిలబడింది, ఒక శక్తిగా నిలబడింది. నెహెమ్యా యొక్క ప్రార్థన గోడను కట్టుటకు ఏర్పడిన ప్రతి ఆటంకమును తొలగించుటకు, ప్రతి అడ్డులను తొలగించుటకు, ఎగతాళి చేసిన ప్రతి నోరును మోయించుటకు ఆయన యొక్క ప్రార్థన ఎంతగానో ఉపయోగపడింది, ఉపయోగపడింది. దేవుని యొక్క కృప ఎంత గొప్పదో కదా. దేవుని యొక్క కనికరము వారికి ఎంత ఉపకారముగా అనేక మంది అనేక జాతులు సమకూర్చబడ్డాయి. పడిపోయిన నీ జీవితము దేవునికి ప్రార్థన ద్వారా నువ్వు అప్పగించగలిగితే నెహెమ్యా వలె అనేక మందిని నువ్వు ఆదరించువాడిగా నిలబెడతాడు. అనేక మందికి సహకారులుగా దేవుడు నిలబెడతాడు. పడిపోయిన ఆయన యెరూషలేము ప్రాకారములు కట్టబడిన తర్వాత వివిధ రకాలైన జాతుల ప్రజలందరూ అనేక రకాల సంఖ్యలుగా ఆ ప్రాంతంలో స్థిరపరచబడ్డారు. ఈరోజు నీ జీవితంలో పడిపోయిన ప్రతి ప్రాకారమునైనా కట్టగలిగిన వాడు, కాల్చబడిన ప్రతి గుమ్మమును ఆయన నిలబెట్టగలిగిన వాడు, శక్తి కలిగిన వాడు. అయితే నువ్వు చేయాల్సింది ఒకటే, ఆకాశం అందలి ఉన్న దేవునికి నీవు ప్రార్థన చేయగలగాలి. నెహెమ్యా చేసిన ప్రార్థన ఆ ప్రాకారములను కట్టుటకు, నెహెమ్యా చేసిన ప్రార్థన రాజు మనస్సు మారుటకు, నెహెమ్యా చేసిన ప్రార్థన రాజు రాణి మనస్సును మార్చి యొక్క నెహెమ్యాకు మరి సెలవు దినములు ఇవ్వుటకు, నెహెమ్యా యొక్క ప్రార్థన ఆకాశమందలి దేవునికి చేయుట ద్వారా ప్రాకారములు కట్టబడినాయి. పడిపోయినటువంటి ప్రాకారములు కట్టబడినాయి. కాల్చబడిన గుమ్మములు తిరిగి మరలా పూర్వ వైభవాన్ని సంతరించుకోవటానికి దేవుడు కృప చూపాడు. ఈరోజు నెహెమ్యా వలె నీవు నేను ప్రార్థించగలిగితే పడిపోయిన ప్రతిదాన్ని దేవుడు మరలా కట్టగలుగుతాడు. పడిపోయిన ప్రతిదీ దేవుడు సమకూర్చగలుగుతాడు. పడిపోయిన ప్రతి దానిని దేవుడు నిలవబెట్టగలిగిన వాడు గనక ఆయన యందు విశ్వాసం ఉంచి నెహెమ్యా వలె భారము కలిగి మనం ప్రార్థించగలిగితే దేవుని యొక్క కార్యాన్ని మన జీవితంలో చూస్తాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. తల వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలోకి ఏకీభవిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రములు రాజా. ఇదిగో నా తండ్రి, ఈ రాత్రి ఈ విధంగానైనా నీ పాదాల దగ్గర మరి నెహెమ్యా యొక్క ప్రార్థనను జ్ఞాపకం చేసుకోవడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. ఈ సమయమందు ప్రభు నాయన, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితాల్లో మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారికి ప్రయోజనకరముగా ఈ మాటలు ఉండనట్లుగా మీరు సహాయం చేయండి. నా ప్రభువా, నెహెమ్యా వలె ప్రార్థన చేయుటకు కృప చూపండి. పడిపోయిన ప్రతి ప్రాకారమును తిరిగి కట్టుకొనుటకు వారికి నైనా మీ కృప చూపమని వేడుకొనుచు ఉన్నాను. ప్రభా, నెహెమ్యా ప్రార్థన ద్వారా మా జీవితాలలో ప్రభా పడిపోయిన ప్రతిదీ మేము నిలబెట్టుకున్నటకు సహాయము చేయమని యేసు నామ పేరట వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. God bless you.